మమతల అమృతవర్షిణి ప్రేమ కోర్కెల అలజడి కాదు సుమా, నిశీదిలోను వీడిపోని నీడ ప్రేమ ప్రేమ. ఒక మనసుతో ఒక మనసుకి ముడి ఎట్టా వేస్తావో, ఆ ముడి ఒక కొంగు ముడయ్యేదాకా ఊరుకో ప్రేమ. Hi hi hi, hello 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 hello. అబ్బా ఈ పాట, సారీ కొంచెం, ఈ పాట నా కళ్ళలో పడిందండి. కళ్ళలో, నా కళ్ళకి కనిపించింది ఒక వీడియో. ఏంటంటే ప్రవస్తి పాడింది. చిన్నపిల్ల అమ్మాయి, 7 years back, 10 ఏళ్ళు 10-12 ఏళ్ళు ఉంటాయి. అయితే అమ్మాయి ఎంత బాగా పాడిందంటే, మహాత్ముడు ధన్యుడు ఎక్కడున్నాడో అమరగాయకుడు ఎస్పి గారు, ఆయన ఎంత బాగా మెచ్చుకున్నాడంటే, ఎంత చాలా బాగా అసలు ఆ గమకాలు ఎంత చక్కగా పాడావమ్మా, చాలా చక్కగా పాడావు తల్లి అని ఆయన చాలా మెచ్చుకున్నాడు అనమాట. అంత మెప్పు పొందిన ఆ అమ్మాయికి ఇవాళ జరిగిన ఇలాంటి అన్యాయము, ఇలాంటి జరిగిన పరాభవం ఆ అమ్మాయి తట్టుకోలేకపోయింది. అందుకని యాక్చువల్గా ఇక్కడ సైకాలజీ ఆలోచించాలంటే ఏంటంటే, ఆ అమ్మాయి తట్టుకోలేక అసలు ఒక్కసారి బరస్ట్ అయిపోయి, ఇంతకాలంగా ఆ అమ్మాయి తనలో ఒక రకంగా అదిమి పెట్టుకుంటున్న తన బాధని, తన ఎన్నో రకాలైన సందేహాలని, ఎంతోమంది ధిక్కారాలని ప్రశ్నించటానికి ఆ అమ్మాయి ముందుకొచ్చింది. అవి వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, సునీత కరెక్టా, కీరవాణి గారు కరెక్టా, లేదు చంద్రబోసు కరెక్టా, వాళ్ళు కరెక్టా, ఇది దానిలోకి మనం వెళ్ళనే వెళ్ళొద్దు. కానీ అక్కడ అర్థమైపోతున్నది ఏంటంటే, అక్కడ సంథింగ్ హ్యాస్ హ్యాపెండ్ అనేది అర్థమైపోతున్నది. అది ఆ అమ్మాయి తట్టుకోలేకపోయింది. పైగా ఇంకొకటి ఏంటంటే, చాలా అమ్మాయి సునీత అడిగిన చేసిన ఒక రకమైన ఎక్స్ప్లెనేషన్ కావచ్చు, లేకపోతే ధిక్కారం, ఒక రకమైన క్వశ్చనింగ్ ఇది కావచ్చు. ఎందుకంటే వీళ్ళు పెద్దవాళ్ళందరూ చేరి ఆ అమ్మాయిని ఏదో స్నబ్ చేద్దామని ఆవిడెవరో కూడా ఇంకొక ఆవిడ కూడా వచ్చింది, ఆవిడెవరో కూడా ఇట్లాగూ ఇద్దరు వచ్చి, సునీతను ఇంకొక ఆవిడ ఇద్దరు వచ్చారు. వాళ్ళు టెక్నికల్గా చాలా చెప్పాలని ప్రయత్నించారు. ఈ అమ్మాయి కూడాను, ఈ ప్రవస్తి కూడాను ఊరుకోలేదు, ఇంకొక వీడియో రిలీజ్ చేసింది. అట్లా ఎందుకు, ఇలా కాదు అలా కాదు అని ఇంకా మళ్ళీ ప్రశ్నలు అడిగింది అమ్మాయి. అయితే నిజంగాను ఆ అమ్మాయి కనుక జెన్యున్గానే, ఇప్పుడు ఎవరు కూడా నువ్వు పని కట్టుకుని తగాదాలు పెట్టుకోరు. ముఖ్యంగా ఈ ఆర్ట్ ఫీల్డ్లో ఉన్నవాళ్ళు పైకి రావాలని కోరుకుంటారు. ఇప్పుడు ఎంతోమందికి ఎన్నో రకాల అవమానాలు జరిగినాయి. కానీ ఎవరు బయటికి రావటం లేదు. నిజంగా ఇవాళ ఈ అమ్మాయి వచ్చి నిజంగా ఎంత గొప్ప పని చేసిందంటే, అంటే సినిమా ఫీల్డ్లో, యాక్టింగ్ ఫీల్డ్లోనే జరుగుతున్నాయి అంటే కాదండి, ఇవన్నీ ఇక్కడ కూడా జరుగుతున్నాయి అనేది ఒకళ్ళతో ఒకళ్ళకి. ఎందుకంటే ఇది ఇప్పుడు ఈ జనరేషన్, మోడర్న్ జనరేషన్, ఈ పిల్లలు ఊరికే ఉండటంలా. అంటే ఏంటంటే అన్యాయంగా వాళ్ళని ఎవరన్నా ఏదన్నా అంటే గనక వాళ్ళు ఊరుకోవటం లేదు. కాబట్టి ఏంటంటే నిజంగాను మహానుభావుడు, నిజంగా ఆయన ఎక్కడ పరమ పదించి ఏ లోకాల్లో ఆయన స్వర్గసీమలో స్వర్గ వీధుల్లో విహరిస్తున్నాడో, ఏ గాన గంధర్వుల మధ్యలో కూర్చుని పాటలు పాడుకుంటున్నాడో, పాటలు వింటున్నాడో మరి మనకు తెలియదు. కానీ భగవంతుడు ఆయనకి ఎప్పటికీ ఆత్మకి ఆయన ఆత్మకి శాంతి కలిగించాలని మనం కోరుకుందాం. నిజంగాను నా జీవితంలో దేనికైనా బాధ కలుగుతుంది, బాధపడతాను అంటే ఎస్పీ గారిని నేను కలవలేకపోయాను, అది మాత్రం చాలా బాధగా ఉంటుంది. మాధవపెద్ది సురేష్ గారు నా ప్రోగ్రాంలోకి వచ్చారు. ఆయన వచ్చినప్పుడు ఆయనతో నేను అన్నాను, అమ్మ ఆవిడ ఆయన నా పాటలు చాలా మెచ్చుకునేవాళ్ళు. మెచ్చుకున్నప్పుడు ఏంటంటే ఆయనతో నేను అడిగా, ఎస్పీ గారిని కలవాలండి అంటే తప్పకుండా అసలు మిమ్మల్ని చూస్తే కూర్చొని ఎదురుగుండా కూర్చోబెట్టుకుని అన్ని పాటలు పాడిస్తాడు ఆయన, అట్లాగా అందులో మీరు ప్రొఫెషనల్ సింగర్ కూడా కాదు, he'll be very much comfortable with your singing అని చెప్పారు. అయితే నిజంగాను అంతటి మహానుభావుడి ద్వారా ఆ అమ్మాయి ప్రశంసలు పొందింది నిజంగాను, ఆ ప్రవస్తి అనే అమ్మాయి. ఇవాళ ఆ అమ్మాయిని నిజంగాను అందరూ ఆంధ్రదేశం తెలుగు ప్రజలందరూ, ఆంధ్ర తెలంగాణ ప్రజలందరూ నెత్తి మీద పెట్టుకుంటున్నారు. ఎందుకు పెట్టుకుంటున్నారు అంటే ఆ అమ్మాయి, నాకు అసలు నిజంగా ప్రవస్తి అనేది ఎవరో తెలియదండి ఇంతకుముందు. అసలు ప్రవస్తి అనే పేరు కూడా నేను ఎప్పుడు వినలేదు కూడాను. ఈ మొన్న ఏదో ఈ కాంట్రవర్సీలో నేను చూశాను. అది కాబట్టి ఏంటంటే నాకు ఏం జరిగింది అనేది అర్థమైపోయింది. అక్కడ ఏం జరిగింది, సినిమా ఫీల్డ్ ఎలా ఉంటుంది, ఆర్ట్ ఫీల్డ్ ఎలా ఉంటుంది అనేది అర్థమైపోయి నేను వీడియో చేశాను. ఫార్చునేట్లీ చాలామంది నా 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 శ్రేయోభిలాషులు, నా ఫ్రెండ్స్ నన్ను నాతో నా ఛానల్తో, నా ఛానల్ జీవితంతో ప్రయాణం చేయాలి, నాతో ప్రయాణం చేయాలి అనుకునే వాళ్ళు ఎంతోమంది సబ్స్క్రైబ్ చేశారు, వందల మంది. Thank you so much my dear friends. మీ మీ ఎప్పటికైనా సరే మీ మీ ఆశని నేను ఎన్హాన్స్ చేస్తాను తప్ప నేను మీ ఆశని మాత్రం అడియాసలు చేయనని this is my promise. Okay. అయితే నిజంగా ఎస్పీ గారు నిజంగా ఆ అమ్మాయిని పొగిడారండి. ఇట్లా ఎంత గొప్పగా పొగిడారంటే నేను అసలు చాలా చాలా గొప్పగా అనిపించింది అనమాట. నాకు ఎవరన్నా పాటలు పాడుతునే వాళ్ళు చాలా చక్కగా పాడుతుంటే నాకు చాలా చాలా ఇష్టంగా ఉంటుందండి. నేను చాలా ప్రేమిస్తాను నా చిన్న చిన్న పిల్లల్ని కావచ్చు, లేకపోతే అసలు చక్కగా ముఖ్యంగా చిన్న పిల్లలు పాటలు పాడుతుంటే వాళ్ళకు వయసుకు మించిన అనుభవాలతో ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఉంటే, గొంతులో ఎక్స్ప్రెషన్స్ మొహం మీద కాదు ఇస్తూ ఉంటే నేను అసలు ఉబ్బి తబ్బిబ్బి అయిపోతానండి. ఇట్లాంటిదే ఒక తమిళు విజయ్ టీవీలో ఒక అద్భుతమైన ఒక విషయం కూడా నేను చెప్తాను. ఒక చిన్నపిల్ల పాడిన పాటని ఎస్పీ గారు ఎలా స్పందించారు అది అనేది ఇంకొక వీడియోలో చెప్తాను. కానీ ఏంటంటే నెక్స్ట్ చేయబోయే వీడియోలో చెప్తాను. అయితేనండి నిజంగా ఎస్పీ గారు అట్లాంటి పిల్లలని వాళ్ళ వాళ్ళ టాలెంట్ని బయటికి తీయటానికి ఎంత కృషి చేశారు, ఎంత చక్కగా అట్లాంటి వాళ్ళని చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా కానీ చాలామంది పిల్లల్లో, చాలామంది అమ్మాయిలో కాదు, ప్రవస్తిలో అని కాదు, ఉన్న దాన్ని చక్కగా చక్కగా ఒక రకంగా ఊరికే ఒక ఇదిగాను చెప్పారు, టచ్ చేసినట్టు చెప్పారు అనేది. అంటే ఆ మహానుభావుడు ఆయన మాటల్లో ఎంత మాధుర్యం ఉంటుందో, ఆయన పాటల్లో ఎంత మాధుర్యం ఉంటుందో, ఆయన ఎక్స్ప్రెషన్స్లో కూడా అంతే మాధుర్యం ఉంటుందండి. ఆయన మాట్లాడుతుంటే ఎవరిని నొప్పించి మాట్లాడే వ్యక్తి కాదు. మరి విడిగా ఎలా మాట్లాడతారో నాకైతే తెలియదు, కానీ నిజంగా నాకు మాత్రం ఒకటే కోరిక మిగిలిపోయింది. ఆయన్ని నేను ఎప్పుడు కలవలేకపోయాను, ఆయనతో నేను ఎప్పుడు మాట్లాడలేకపోయాను, ఆయన ముందు నేను ఎప్పుడు కూడా ఒక పాట పాడలేకపోయాను, నా పాటను ఆయనకి వినిపించలేకపోయాను అనేది. అంటే ప్రొఫెషనల్ సింగర్గా నేను ఎప్పుడు అనుకోలేదండి. It is fixed, already fixed long back. అయితేనండి ఈ అమ్మాయిని మాత్రము ఇలాగ ఈ అమ్మాయికి ఇవాళ ఇలా జరగటంగా మాత్రం చాలా చాలా బాధపడుతున్నది, నా మనసు చాలా బాధపడుతున్నది. ఇంకా వాళ్ళల్లో వాళ్ళు ఆ పాలిటిక్స్ వాళ్ళు అమ్మాయి చూసుకుంటుంది, ఆ అమ్మాయి మేజరు అమ్మాయి, పైగా అమ్మాయి ఏంటంటే ఎలాగ ఇలాంటివన్నీ జరుగుతుందని అన్నిటికీ ప్రిపేర్ అయిపోయి తెగించి అమ్మాయి బయటకు వచ్చింది కాబట్టి she knows how to fight with them. కాబట్టి అది మన సమస్య కాదు అది. కాబట్టి ఏంటంటే ఇవాళ ఆ పాట విని నేను చాలా తన్మయురాలైపోయానండి. ఒక మనసుకి ఒక మనసుతో ఎట్లా ముడి ఎట్లా వేస్తావో అనేది. సో ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.